ఆదోని మండలంలో త్రాగునీటి సమస్య పరిష్కరించాలి ఆదోని మండల పరిధి గ్రామాలలో త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని సబ్ కలెక్టర్ కలిసిన సీపీఎం పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి కె లింగన్న మాట్లాడుతూ మండలంలోని నాగనాథనహల్లి ఆనవాళ్లు కుప్పగల్లు నెమలికల్ ఎస్ఎస్ ట్యాంకులను స్థాయిలో నీటి మట్టంతో నీళ్లు నింపాలని కుప్పగల్లు మరియు నెమలికల్ స్కీమ్ పరిధిలోనే గ్రామాలకు అదనపు పైప్ వేయాలని కనీసం రెండు ఒకసారి త్రాగునీరు సరఫరా చేయాలని అలాగే జల జీవన్ మిషన్ ద్వారా అన్ని గ్రామాలకు ఇంటింటికి కుళాయి ద్వారా త్రాగునీరు సరఫరా చేయాలని దగ్గర నిర్మించిన ఎస్ఎస్ ట్యాంక్ నుండి సంతే కొల్లూరు పెద్ద గ్రామాలకు పైప్ లైన్ విస్తరించాలని కుప్పగల్లు ఎస్ఎస్ ట్యాంక్ ఫిల్టర్ బెడ్లు ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు ఆదోని సబ్ కలెక్టర్ గారికి సిపిఎం పార్టీ ఆదోని మండల కమిటీ జరిగింది ప్రధానంగా ఆదోని మండలంలో నాగనాథనల్లి అట్లాగే ఆనవాళ్ళు మరియు పగల ఎస్సిస్టాంట్ నౌలకెల్ స్కీము ఇలాగా దాదాపు ఒక నాలుగైదు చోట్ల ట్యాంక్ ఏర్పాటు చేశారు వీటిని నీళ్లతో దేశం దృష్టి వెంటనే మీరు నీళ్లతో పూర్తిగా నిర్మాణం చేసి ఒక డిమాండ్ ఈరోజు సబ్ కలెక్టర్ గారికి నేను తెలియజెప్పడం జరిగింది అట్లాగే కొన్ని గ్రామాలు ఇప్పుడు నెవలకల్ స్కీమ్కి దాదాపు పదహైదు పదహారు గ్రామాలు ఉన్నాయి ఈ గ్రామాలకు నీళ్ళు వెళ్ళాలంటే వారం పది రోజులు లేదా ఇంకా అంతకన్నా ఎక్కువే రోజులు పట్టేటువంటి అవకాశం ఉంది అందువలన కనీసం రెండు రోజులకోసారి అందించాలంటే ఆ నెవలకల్ స్కీమ్కి ఒకే పైప్లైన్ నుండి చాలా పురాతన కాలంలో వేసినటువంటి పైప్లైన్ అది రెండో చోట్ల లీకులు పోవడమా లేకపోతే పళ్ళు పోవడం జరుగుతుంది కాబట్టి అదనపు పైప్ లైన్ వేయాలని కుప్పకల్ అసిస్టెంట్కి కూడా అలాగే అదనపు పైప్ లైన్ వేయాలని చెప్పేసి అట్లాగే ప్రజలు నెక్సెస్ ట్యాంకు చాలా చిన్నదిగా ఉంది దాన్ని కూడా విడంపు చేయాలని చెప్పేసి అట్ల జలజీవన్ మిషన్ ద్వారా అన్ని గ్రామాల్లో కూడా ఇంటింటికి కొల కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ జలజీవన్ మిషన్ కూడా అన్ని గ్రామాల్లో అమలు చేసి ఆ రకంగా నీటి కొల ఏర్పాటు చేయాలని కనీసం రెండు రోజుల కోసారైనా నీళ్లు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అట్లాగే సంతకొల్లూరు చిన్నారోణం దగ్గర నిర్మించినటువంటి ఆ ఎస్ఎస్ ట్యాంక్ ద్వారా సంచకూడూరు పెద్దారోనం గ్రామాలకు కూడా ఈ పైప్లైన్ విస్తరించాలని చెప్పేసి ఈ యొక్క డిమాండ్లు కూడా ఈరోజు సిపిఎం పార్టీ ఆదాయ పండుగ తరఫున సబ్ గారికి సబ్ గారికి ముఖపత్రం అని జరిగింది కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తక్షణమే మరి ప్రభుత్వం పరిశీలించి సబ్ గారిని గారు కూడా స్పందించి వెంటనే ఈ గారితో మాట్లాడడం జరిగింది తక్షణమే ఈ యొక్క త్రాగునీటికి సంబంధించి సమస్యకు సంబంధించి వెంటనే మీటింగ్ ఏర్పాటు చేసి ఈ చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది నా పేరు ఇంకా సిపిఎం పార్టీ మండల కార్పొచ్చు